హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి skp handlooms అండి, mangalagiriలో ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో వచ్చేసి dress materials చూద్దాము. Big border pure cotton dress materials అండి. ఇవి మంగళగిరి కాటన్, నారాయణపేట కాటన్ కాదు, మంగళగిరి కాటన్లో ఇవి dresess వస్తాయి విత్ కంచి బార్డర్స్. ఇది వచ్చేసి మీకు దుపట్టా వస్తుంది. Two point three to two point five meters వస్తుందండి దుపట్టా. మీకు ఇది వచ్చేసి బాటము, సేమ్ బాటమ్ అండ్ మీకు దుపట్టా సేమ్ కలరు, బాటమ్ వచ్చేసి టూ మీటర్స్. అలాగే మీకు టాప్ బిగ్ బార్డర్ టాప్ వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. ఈ సెట్ ప్రైస్ వచ్చేసి మీకు నైన్ హండ్రెడ్ పడుతుందండి. వీటిలో మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. వీటిలో కలర్స్ చూపిస్తున్నానండి. ఇట్లా మీకు ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. ఇందులో మీకు ట్వంటీ కలర్ చార్ట్ అయితే ఉంది. ఎవరికైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. మీకు కాలేజెస్కి కానీ ఆఫీసెస్కి కానీ చాలా బాగుంటాయండి. సమ్మర్లో చాలా కంఫర్ట్గా ఉంటాయి. మీకు పెద్ద మెయింటెనెన్స్ కూడా అవసరం ఉండదు. కాటన్ dress material అయినా శారీ అయినా జస్ట్ మీరు వాష్ చేసుకుని ఐరన్ చేసుకుంటే చాలు, ఇంకంతకన్నా మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు. చూడండి, ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. మీకు సాఫ్ట్గా ఉంటాయి మంగళగిరి కాటన్ అంటే. చూడండి, ఇట్లా ఇందులోనే ఈ కలర్లోనే మీకు టూ బార్డర్స్ ఉన్నాయి. ఇట్లా గ్రే వచ్చేసి ఇంకొక బార్డరు, ఇది వచ్చేసి బ్లాక్ గ్రే, మెరూన్ రెడ్. చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో Mangalagiri pure cotton dress materials అండి. ఈ సమ్మర్కి మీకు ఏంటంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ప్యూర్ కాటన్ dress material వస్తుంది. ఇది మంగళగిరి మంగళగిరి కాటన్. ఇది top two point five meter ఉంటుందండి వితౌట్ బార్డరు. ఇదంతా కూడా మీకు వీవింగ్, జకార్డ్ వీవింగ్, మీకు ఆల్ ఓవర్ టాప్ వస్తుంది. Two point five meter, printing కాదు ఇది. మీకు ఇంకా ఇది వచ్చేసి dupatta two point three to two point five meter వస్తుంది. బాటమ్ ఇది టూ మీటర్స్ వస్తుందండి. Three piece set, pure cotton item, Mangalagiri pure cotton. మీకు జకార్డ్ వీవింగ్తో వస్తుందండి. రెగ్యులర్గా మీకు ప్రింటింగ్ వస్తుంది. అలాగే ప్లేన్లో కూడా చూసారు కదా, ఇది ఏంటంటే జకార్డ్ వీవింగ్లో వస్తుంది కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్ మోడల్లో కాకుండా ప్రజెంట్ ఇది ఒక కొత్త మోడల్. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. డ్రెస్ సెట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. సింగిల్ సెట్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియా. చూడండి, వీటిలో అయితే మనకి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కలర్ చార్టే ఉంటుందండి. వీటిలో కాటన్ కాబట్టి ఎక్కువగా లిమిటెడ్గానే వస్తుంది కలర్ చార్ట్. ఎవరికైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లేట్ అయితే ఇవన్నీ అయిపోతాయి. సో వీలైనంత తొందరగా బుక్ చేసుకుని ట్రై చేయండి.
చూడండి ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి మీకు రెడ్ షేడ్ వస్తుందండి. రెడ్ కనకాంబరం కలనేతలో టాప్ ఉంటుంది. మీకు బాటమ్ దుపట్టా వచ్చేసి రత్నావళి కలరు. చూడండి, ఇది వచ్చేసి క్రీమ్ కలర్కి రెడ్ కలర్ కాన్సెప్ట్ మీకు మ్యాచింగ్తో వస్తుందండి. కంప్లీట్ మీకు జకార్డ్ వీవింగ్ ఏదైతే ఉందో అదే బాటమ్ దుపట్టా వస్తుంది. చూడండి, ఇది రెడ్ కలర్కి బ్లూ కలర్ జకార్డ్ వీవింగ్ వచ్చింది. దానికి వచ్చేసి మీకు బ్లూ కలర్ బాటమ్ దుపట్టా. ఇట్లా అన్నీ కూడా కంప్లీట్ మ్యాచింగ్ కాన్సెప్టే. Three piece set pure cotton Mangalagiri. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి, మీకు ఎటువంటి వెయిట్ ఉండదు అసలు. చాలా సాఫ్ట్గా మీకు లైట్ వెయిట్లో వస్తాయి Mangalagiri pure cotton dress materials. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము ఫ్రీ షిప్పింగ్తో. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. హాయ్ అండి, ఇప్పుడు మనం Kalamkari pure cotton dress material చూద్దాము. ఇది వచ్చేసి మీకు టా బాటమ్ వస్తుంది టూ మీటర్స్. ఇది dupatta two point three to two point five meter వస్తుందండి దుపట్టా. మీకు ఇట్లా వస్తుంది దుపట్టా. ఎడ్జెస్లో మీకు ఇలా డిజైన్ అనేది ఉంటుంది. మీకు మిడిల్లో మాత్రం ఇట్లా మీకు బాటంలో ఏదైతే డిజైన్ ఉందో అదే వస్తుంది. దీనికి వచ్చేసి ఇట్లా top Mangalagiri pure cotton top వస్తుందండి. Two point five meter top వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి. మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఇట్లా ఏంటంటే క్లియర్గా చూడండి, two point five meter plain top. దానికి వచ్చేసరికి మీకు ఇట్లా two meters bottom Kalamkari bottom. మీకు ఇట్లా ఇది వచ్చేసి two point three to two point five meter ఉంటుందండి. దుపట్టా వస్తుంది. ఇట్లా త్రీ పీస్ సెట్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. చూడండి, ఇట్లా మేము మ్యాచ్ చేసి ఇస్తాము. ప్లెయిన్ టాప్ వచ్చేసరికి మీకు టూ పాయింట్ ఫైవ్ మీటర్. చూడండి, ఇట్లా మా దగ్గర ఏంటంటే ఆల్రెడీ తీసిన పిక్స్ ఉన్నాయి. వీడియోలో నేను ఓన్లీ బాటమ్ దుపట్టా సెట్స్ చూపించేస్తానండి. మీరు కావాల్సితే మమ్మల్ని అడిగితే మేము వాట్సాప్లో పిక్స్ పెడతాం మీకు. మేము మ్యాచ్ చేసి తీసిన పిక్స్ ఉన్నాయి. చూడండి, ఇట్లా మ్యాచ్ చేసాము. మీకు అదే కాదు వేరే కలర్ కావాలన్నా కూడా ఇస్తాము. నేను ఏంటంటే వీడియోలో బాటమ్ దుపట్టా సెట్స్ చూపించేస్తున్నాను అంతే. మీకు నచ్చితే మీరు ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకుని పెడితే మా దగ్గర ఉన్న పిక్స్ పం పంపిస్తాము. మీరు అది తీసుకున్నా ఓకే, లేకపోతే మీకు ఏ కలర్ టాప్ కావాలో ఆ కలర్ ఆ కలర్ టాప్ అయినా ఇస్తాము. మీరు మ్యాచ్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ ఉంది. మీకు సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తామండి. Eight fifty rupees free shipping ఉంటుంది. కలంకారీ ప్యూర్ కాటన్ అండి ఇవి. ప్యూర్ కాటన్ మీద Kalamkari prints with plain top వస్తుంది. నేను టాప్ చూపించట్లేదు వీడియోలో, మా దగ్గర పిక్స్ ఉన్నాయి. ఆ పిక్స్ అయితే పంపిస్తాను. వాట్సాప్లో అడగండి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ ప్రైస్ ఓకే అనుకుంటే మీరు అడగొచ్చు, వాట్సాప్లో పంపిస్తాము. చూడండి, ఇవన్నీ కూడా pure cotton, different different designs.
ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కలంకారీ ప్రింట్స్ ప్యూర్ కాటన్ మీద. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి నారాయణపేట fabric. ఇది ప్యూర్ మీకు మెర్సరైజ్డ్ కాటన్లో వస్తుందండి, బిగ్ బార్డర్ fabric. ఇది వచ్చేసి ప్రజెంట్ మీకు ఆఫర్లో ఉందండి. మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. నేను వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇందులో మీకు బిగ్ బార్డర్లో ఉన్నాయి, స్మాల్ బార్డర్లో ఉన్నాయి. ఏదైనా కానీ మీకు హండ్రెడ్ రూపీస్ అండి మీటరు. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం మీరు ఫైవ్ మీటర్స్ అలా తీసుకోవాలి, షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో మీకైతే కలర్ చార్ట్ అయితే ఉందండి. ఇది వచ్చేసి గ్రే కలరు. ఇట్లా మీకు స్మాల్ బార్డర్లో కూడా ఉన్నాయి. ఏదైనా సరే metre hundred rupees. Present clearance సేల్లో ఉన్నాయండి ఇవి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మినిమం ఫైవ్ మీటర్స్ తీసుకుంటే ఏంటంటే మాకు షిప్పింగ్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది కాబట్టి ఫైవ్ మీటర్స్ అనేది పెట్టాము. మీరు అన్నీ కలిపి ఫైవ్ మీటర్స్ తీసుకున్నా ఓకే, ఒకే కలర్ ఫైవ్ మీటర్స్ తీసుకున్నా ఓకే, అందులో ఏం రిస్ట్రిక్షన్ లేదు. చూడండి, ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు కొరియర్ చేస్తాము. నారాయణపేట ప్యూర్ మెర్సరైజ్డ్ కాటన్ అండి ఇది. మీకు చాలా సాఫ్ట్ అండ్ షైనీ ఉంటుంది fabric. మీకు ఇది లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్గా కానీ యూజ్ చేసుకోవచ్చు, అలాగే డ్రెస్సులుగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు మీరు. ఇది చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఏదైనా సరే metre hundred rupees, shipping extra. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు.